హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మేము పౌర్ణమి, గురు పౌర్ణమి ప్లస్ ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిలో మేము ఇలా పెద్దలు చెప్తున్నటువంటి ఆచారం ప్రకారము మడపళ్ళు అనేవి పెడతాము. ఆ మడపళ్ళని మేము పెట్టడం మీకు చూపిస్తాను, మీరు చూడండి. చూసారా, పంచమడపళ్ళని మడపళ్ళు ఇవి. ఇవి సంవత్సరంకి మూడు సార్లు పెడతాము. పండగ ముందు ఒక మంగళవారం పెడతాము. అట్లాగే ఆషాఢ మాసంలో వచ్చినటువంటి పౌర్ణమి రోజు ఒకసారి పెడతాము. అట్లాగే ఆశ్వీజ మాసం గౌరీ పౌర్ణమి రోజు కూడా ఇలా పెడతాము. ఇవి అమ్మవార్లకి, పెద్దవాళ్ళకి, అట్లా అమ్మవార్లకి మూడు సార్లు పెడతాము.
సంవత్సరానికి మూడు సార్లు
ఇవి పెద్దవాళ్ళ అమ్మవార్లు పడి ఇదైన వాళ్ళకి ఇవి పెట్టాలంట. ఇవి మా అత్తమ్మకి వాళ్ళ అత్తమ్మ చెప్పారు, ఆమెకి వాళ్ళ అత్తమ్మగారు చెప్పారు. ఇవి తరతరాల నుంచి వస్తున్నటువంటి ఆచారం, ఆనవాయితీ. మా మా అత్తమ్మకి వాళ్ళ అత్తమ్మ చెప్పారు, మా అత్తమ్మ ఇప్పుడు మాకు చెప్పారు. మేము ఇది ఫాలో అవుతున్నామండి. మా అత్తమ్మ చూసారా, ఈ పెద్దలు ఏది చెప్పినా మన మంచికే చెప్తారు. ఇందులో పెసరపప్పు ఒత్తు ముద్దపప్పు చేయాలి. అదేవిధంగా పెసరపప్పు బియ్యం కలిపి అన్నం వండుతాము. ఇదేమో తీపి బియ్యం అప్పటికప్పుడు నానబెట్టి బెల్లం వేసి గ్రైండ్ చేసి తీపి పట్టేస్తాము.
ఒట్టు
ఇదేమో అరటికాయలో పుల్ల బెల్లం పెట్టి కూర చేస్తాము. ఇట్లా ధూపం వేస్తాము, సాంబ్రాణి అవి వేసి దీపం పెట్టి ఇట్లా ధూపం వేస్తాము. మూడు ఆకులు పెడతామండి, మాకు మూడు ఆకులు ఆనవాయితీ. ఇదేంటంటే ఇక్కడే దీపం దగ్గరే కూర్చొని తినేసేయాలి.
తినాలి.
అయితే అమ్మవారు ఆరగించాలి కాబట్టి కాసేపు డోర్లు పెట్టి బయటకు వెళ్ళి తర్వాత వచ్చి మేము తింటాము. కానీ కొంతమంది ఇప్పుడు ఈ పద్ధతులు ఫాలో అవ్వట్లేదండి. పెద్దలు ఏది చెప్పినా మన మంచిగా అనుకొని పెద్దల మాట విని పెద్దల తాలూకా వారసత్వంగా వస్తున్నటువంటి కొన్ని పూజలు, కొన్ని పద్ధతులు మాత్రం మనకు వీలైనంత వరకు చెయ్యాలండి.
చెయ్యాలి.
కొంతమంది ఇళ్ళల్లో చేయట్లేదు, మా కోడలు రావట్లేదని కొందరు చెప్తున్నారు. అలా కాదమ్మా, పెద్దవాళ్ళు ఏది చెప్పినా మన మంచికే. బెల్లం కూర అప్పట్లో బెల్లం ఎక్కువ తినేవారు, దాంట్లో ఐరన్, కాల్షియం అవన్నీ ఉండేవి.
అందుకని పుల్లకూరలు.
ఏది చెప్పినా కూడా సైంటిఫిక్ రీజనే పెద్దలు ఏది చెప్పినా. అది పెద్దలు చెప్పిన పెసరపప్పు కూడా అన్ని పప్పుల్లో పెసరపప్పు చాలా మంచిది వంటకి. మనకి హెల్త్ పరంగా ప్లస్ సైంటిఫిక్ రీజన్ అన్ని రకాలుగా కూడా వీళ్ళు పెద్దలు ఏ పూజ చేసినా ఏది చేసినా మన మంచి కోసం చేసినవే కాబట్టి ఈ రకంగా ఆకులు పెట్టి మడపళ్ళు అంటాం వీటిని, పెట్టి పెద్దలకి అమ్మవార్లకి దండం పెట్టుకొని మనం ప్రసాదంగా స్వీకరించాలండి. ఇలా ఎంతమంది వాళ్ళ ఇళ్ళల్లో ఈ రకంగా మడపళ్ళు పెట్టి తింటున్నారు. మీరు కామెంట్లో చెప్పండి. అదేవిధంగా ఈ వీడియోని చూసి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. ధన్యవాదములు.